మనం అందరికంటే తక్కువ ఉన్నాం, కానీ ఓవరాల్గా మూడు వేల నూట అరవై తొమ్మిది డాలర్లు ఈ సంవత్సరానికి వచ్చాం. నెక్స్ట్, ఇది A P G S D P first advance estimates F A రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫస్ట్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఇవి. Every government will do. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మేము ఏపీ అట్ గ్లాన్స్ ఇచ్చి సోషియో సోషియో ఎకనామిక్ సర్వే ఇస్తాం. అది రేపు బడ్జెట్లో వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ తయారు చేసుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు agriculture, industry, service sector, G V A, G S D P per capita ఇవన్నీ కూడా మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు మీకు ఇచ్చాం. అప్పుడు రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఉంటే ఇప్పుడు రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు రూపాయలు ఇప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ వస్తుంది. అదే మరిగా eight point two per capita income అప్పుడు పెరిగితే ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇప్పుడు పెరుగుతుంది. జీవీఏ అదే మరి G S D P twelve point nine four. ఇక్కడ వచ్చినప్పుడు అగ్రికల్చర్ సెక్టర్ బాగా గ్రో అయింది, ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ సిక్స్. ఇది లో హ్యాంగింగ్ ఫ్రూట్. ఒక సంవత్సరం ఫోకస్ చేస్తే ఆ సంవత్సరం పంటలు వస్తాయి కాబట్టి అగ్రికల్చర్ పైన శ్రద్ధ పెట్టాం. ఆ శ్రద్ధ పెట్టిన దానివల్ల పదహైదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ వచ్చింది. అంత మునుపు కూడా సిక్స్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వచ్చింది ఐదేళ్ళు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు వ్యవసాయానికి రైతుకి పండుగ. ఎప్పుడైతే ఆ చేసిన పనులన్నీ సక్రమంగా చేస్తున్నామో దానివల్ల వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. రెండోది, ఈరోజు మీరు చూసినప్పుడు పదహైదు వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లు అన్నీ పే చేసి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇవ్వగలిగాం. మాయిశ్చర్గా అన్ని స్ట్రీమ్ లైన్ చేసాం, దిగుబడి పెరిగింది, చాలా వరకు కంట్రోల్ చేసి ఇది క్లియర్గా అన్ని విషయాల్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వ్యవసాయంలో ఏమేమి పెరిగిందని. ఇండస్ట్రీ సెక్టర్ మాత్రం సిక్స్ పాయింట్ సెవెన్ వన్ పెరిగింది, service sector eleven point seven. All India లెవెల్లో అగ్రికల్చర్ పది పర్సెంట్ పెరిగింది, ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ ఇండస్ట్రీ పెరిగింది, తొమ్మిది పాయింట్ మూడు పర్ పది పాయింట్ ఐదు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ పెరిగింది. ఇది ఓవరాల్గా మీకు ఒక ఐడియా కోసం. Then next ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఇవి మొత్తం మూడు సెక్టర్లో పర్ క్యాపిటా ఇన్కమ్ ఈ పక్క ఆల్ ఇండియా సేమ్ ఇది ఓకే, ఇది కాన్స్టెంట్ ప్రైసెస్ అంటే మామూలుగా కరెంట్ ప్రైసెస్లో మనం తీసుకుంటాం. కాన్స్టెంట్ ప్రైసెస్ పోతే తగ్గుతుంది. కాన్స్టెంట్ ప్రైసెస్ పోయినప్పుడు G S D P nine point two four percent ఇప్పుడు వచ్చాం. అదే last year six point one ఎయిట్కి వచ్చారు. పర్ క్యాపిటా ఐదు పాయింట్ ఎనిమిది నాలుగుకి వచ్చారు. మనం నైన్ పాయింట్ టూ త్రీకి వచ్చాం. ఆల్ ఇండియా లెవెల్లో మీరు చూసినప్పుడు G S D P six point four, five point three per capita. All India లెవెల్లో తక్కువ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం దానికంటే కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర డబుల్ అయ్యే పరిస్థితి వస్తుంది. పది పర్సెంట్ వచ్చేసాం. జనాభా తగ్గడం, జిఎస్డిపి పెరగడం, ఇవన్నీ కారణాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అగ్రికల్చర్. అగ్రికల్చర్లో ఒక ఐదు ఆరు సెక్టర్స్ ఉన్నాయి. Agriculture, horticulture, livestock, forestry, logging and fishing, aquaculture. ఈరోజు మనం చూస్తే నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల నుంచి ఐదు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెరిగింది. Last year three point four nine ఉంటే ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ నైన్ అయింది. Agriculture twenty two point eight six, horticulture twenty one point five nine two nine, last year minus five point two seven, horticulture five point seven eight, livestock ఐదు పాయింట్ ఆరు మూడు, పది పాయింట్ సున్నా ఒకటి. ఎప్పుడు మాట్లాడినా కూడా అమూల్ బేబీ మరి మాట్లాడుతానండి, అమూల్ తీసుకొచ్చి అమూల్ తీసుకొచ్చి అయితే పెంచేసాను. పెంచితే ఏం పెంచారు? ఐదు పాయింట్ ఆరు మూడు పెరిగింది. ఇప్పుడు టెన్ పాయింట్ జీరో వన్ వచ్చింది. చాలదు, మినిమం పదహైదు పర్సెంట్ పైన పెరిగే అవకాశం ఉంది. ఇది పేదవాళ్ళకు సంబంధించిన విషయం, లైవ్లీహుడ్ క్రియేట్ చేస్తుంది, దాని మీద శ్రద్ధ పెడుతున్నారు. ఫారెస్ట్ అండ్ లాగింగ్ నాలుగు పాయింట్ రెండు నైన్, ఇప్పుడు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది. దీంట్లో ఆ రెడ్ శాండ్వుడ్ అవన్నీ అమ్మడం వీలు కాలేదు, ఆ ప్రాబ్లం ఉంది. Fishing and aquaculture two point zero టూకు పడిపోతే పదహారు పర్సెంట్ పెంచాం. ఇది అవకాశం ఎక్కువ ఉంది, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ పెరుగుతుంది. హార్టికల్చర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది. లైవ్ స్టాక్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది. ఈరోజు అదే చెప్పాము మా వాళ్ళందరికీ, దాని మీద శ్రద్ధ పెట్టమన్నాను. అగ్రికల్చర్ కూడా మనం నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళి ట్రేసబిలిటీ, సర్టిఫికేషన్, బయ్యర్స్ని తీసుకొచ్చి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే ఇప్పుడుండే ప్రైస్ కంటే బెటర్ ప్రైస్ వస్తుంది. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఆరోగ్యపరంగా అన్నిటికి కూడా. నెక్స్ట్ ఇది ఇండస్ట్రీ సబ్ సెక్టర్. ఇక్కడ మైనింగ్ అండ్ క్వారీయింగ్ మైనస్ ఉంది. లాస్ట్ టైం ఇంకా ఎక్కువ మైనస్ ఉంది, అది రికవర్ చేసాం, కానీ ఇంకా మైనస్ ఉంది one point three eight. Last time అయితే ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు. Manufacturing eleven point four four, ఈసారి సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్.